కౌడిపల్లి మండల కేంద్రమైన కౌడిపల్లితో పాటు అన్ని గ్రామాల్లో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. సోమవారం కౌడిపల్లి మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు, జిల్లా ఫోరం ఉపాధ్యక్షులు చంద్రం కృష్ణాగౌడ్, కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీనివాసరావు, బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం వద్ద పార్టీ అధ్యక్షులు సారా రామాగౌడ్, ఎస్బీఐ బ్యాంక్ వద్ద సౌజన్య, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో హెచ్ఎం లలితాదేవి, స్థానిక పోలీస్ స్టేషన్ వద్ద ఎస్ఐ అమర్, సమీకృత బాలికల వసతి గృహం వద్ద ఇన్ఛార్జ్ వార్డెన్ స్వాతి, ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఎంపీడీఓ శ్రీనివాస్, తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ కృష్ణ, అగ్రికల్చర్ కార్యాలయం వద్ద ఏడీఏ పుణ్యవతి, పంచాయతీరాజ్ కార్యాలయం వద్ద పంచాయతీరాజ్ డీఈఈ అమరేశ్వర్, ఐకేపీ కార్యాలయం వద్ద ఏపీఎం సంగీత, పశువైద్య కార్యాలయం వద్ద డాక్టర్ ఫర్హాన్ ఫాతిమా, ప్రభుత్వ ఆసుపత్రి వద్ద సూపరింటెండెంట్ వెంకటలక్ష్మి, ఎంఆర్సీ కార్యాలయం వద్ద ఎంఈఓ బాలరాజ్, ఆదర్శ వసతి గృహం వద్ద, ఎస్టీ వసతి గృహం వద్ద ఇన్ఛార్జ్ వార్డెన్ జయరాజ్, బీసీ హాస్టల్ వద్ద వార్డెన్ ప్రణయ్ కుమార్, మండల పరిధిలోని అన్ని గ్రామాల్లో పాఠశాలల వద్ద ప్రధానోపాధ్యాయులు, అంగన్వాడీ కేంద్రాల వద్ద అంగన్వాడీ టీచర్లు జాతీయ జెండాలు ఆవిష్కరించారు. అనంతరం ఆయా పాఠశాలల్లో విద్యార్థులు వివిధ వేషధారణలతో ఆకట్టుకున్నారు. జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో కౌడిపల్లి ఉప సర్పంచ్ శ్వేత మల్లికార్జున్ గౌడ్, పంచాయతీ వార్డు సభ్యులు, మెడికల్ ఆఫీసర్ శ్రీకాంత్, బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు కాజీపేట రాకేష్, నాయకులు అమర్ సింగ్ రాథోడ్, గౌడజన హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చంద్రం దుర్గా గౌడ్, యువ నాయకులు కౌడ శ్రీనివాస్ గుప్తా, కుర్మా లక్ష్మణ్, పూల నవీన్ కుమార్, నాయకులు పుండరీకం గౌడ్, సత్యనారాయణ గౌడ్, రాగుల భూమయ్య, పటేల్ వెంకటేశ్వరరావు, బచ్చలి నాగరాజు, మాజీ ఎంపీపీ రాజు నాయక్, మాజీ సర్పంచ్ రాజేందర్, కౌడిపల్లి సెక్రటరీ వెంకటేశం, కారోబార్ ఎల్లం, హైస్కూల్ మాజీ ఎస్ఎంసీ చైర్మన్ జగన్, అధికారులు, ఆయా పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.